గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలని ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది టుడే బిజినెస్ న్యూస్ ఈరోజు fourth January two thousand twenty four first ఒక disclaimer it is education purpose only I'm not a SEBI registered advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి అండ్ అడ్వైజర్ రోజు మాకు చెప్పినట్టు please keep always fifty percent cash and చాలామంది చేసే మిస్టేక్ అయితే మన డబ్బును ఒక్కసారి మీరు స్టాక్ మార్కెట్ పెడతారు అటు పెట్టకూడదు సిప్ మెథడ్లో పెట్టుకోవాలి ఎంత మంచి షేర్ అయినా కొంత మనం కొన్న తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది చాలా కారణంగా ఎప్పుడైతే మనం కొన్న share five percent ten percent తగ్గితే మంచి షేర్ అనుకున్నప్పుడు దాన్ని మళ్ళీ యావరేజ్ చేసుకోవడం మంచిది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ దానికి యూజ్ చేసుకోవచ్చు లేదా అంతకన్నా మంచి షేర్ కూడా తగ్గినప్పుడు కూడా తీసుకోవడానికి వీలవుతుంది సో అది గుర్తించండి సో ఇక్కడ చిన్న ఒక commercial news good news so నేను నా అనుభవ ప్ర- అనుభవంతో three hours short term session ఒకటి ఈ మీద తయారు చేశాను ఈ కోర్స్ ద్వారా ఎవరైతే త్రీ అవర్స్ టైం ఇచ్చి ఈ- ఈ కోర్సు వింటారో వాళ్ళకి ఇంకా మన షేర్ మార్కెట్ మీద కంపల్సరీ పట్టు వస్తుంది ఇది నా గ్యారంటీ ఈ చిన్న త్రీ అవర్స్ స్పెండ్ చేస్తే వారికి మీకు పట్టు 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 కాకుండానే ఒక్క రూపాయి నష్టపోకుండా లాభం సంపాదించే అవకాశం ఉంటుంది ఇందులోని పద్ధ పద్ధతులు మెలకువలు అన్నీ నేను స- గ్రహించి ఇతర వద్ద నేర్చుకున్నది మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను ఫస్ట్ అవర్ మీకు basic information and important important website చెప్పడం జరుగుతుంది దీని మూలంగా మీకు ఆల్మోస్ట్ నాలెడ్జ్ కంప్యూటర్స్ అవగాహన వస్తుంది స్టాక్ మార్కెట్ పైన అట్లనే fundamental second hour fundamentals of companies company fundamentals దాని బ్యాలెన్స్ షీట్ దాని ప్రాఫిట్ అండ్ లాస్ కాకుండా ఏ రేషియో ఏ ఏ కంపెనీ ఎ- ఎ- ఎలాంటి క్యాపిటల్ మీద ఎంత లాభం మీద బాగుంటుంది దాన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అండ్ థర్డ్ అవర్లో షేర్స్ అనాలిసిస్ ఎంత మంచి షేర్ కంపెనీ అయినా దాని యొక్క అనాలిసిస్ షేర్స్ మీద చూడాలి అంటే షేర్స్ అనాలిసిస్ మీద మనకు ఆ షేరు ఎప్పుడు కొనాలను ఎప్పుడు అమ్మాలో తెలుస్తుంది సో ఆ షేరు అప్ ట్రెండింగ్ ఉందా డౌన్ ట్రెండింగ్ ఉందా సైడ్ వేస్ ఉందా కన్సాలిడేషన్ ఉందా అని తెలుస్తుంది సో కాబట్టి ఈ మూడు ఈ త్రీ అవర్స్లో ఈ మూడు విషయాలు మీకు తెలుసుకున్నప్పుడు కంపల్సరీ మీకు స్టాక్ మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అది గ్రహించండి ఇది హైదరాబాద్లో అనువుగా ఉండడానికి రకరకాల ప్లేస్లో ప్రతిరోజు చెప్పడం జరుగుతున్నది మండే నాడు సన్ సిటీలో ట్యూస్డే నాడు ఉప్పల్ కానీ తార్నాకలో వెడ్నెస్డే కూకట్పల్లి థర్స్డే విశాల్ బజార్ బొల్లారము ఫ్రైడే నల్లకుంటలో సాటర్డే శంషాబాదు సండే నాంపల్లి రెండు బ్యాచ్లుగా చెప్పడం జరుగుతుంది First batch eleven AM to two PM and second batch two thirty PM to five thirty PM fee చాలా స్వల్పంగా పెట్టాను fifteen hundred only and WhatsApp service continue ఉంటుంది ఫీజు కంటెంట్ చూస్తే ఫీజు చాలా తక్కువ చాలామంది ఎవరైతే నాకు నేర్చుకున్నారో బ- బయట వచ్చి కంప్లైంట్స్ కొని చాలా బాగుందని చెప్తున్నారు and five five ten percent discount కూడా వస్తుంది ఎవరైతే ఈ కోర్సు విని డిమాట్ అకౌంట్ మా ఎంజాయ్ గ్రూప్ ద్వారా ఉంటారో వాళ్ళకు గ్రూప్ సర్వీస్ కూడా వస్తుంది సో అది గ్రహించండి So please call double nine zero double eight one seven three two six for time and slot ఓకే, మనం వార్తకు వెళ్దాము. ఈ రోజు కూడా ఈ రోజు మాదిరిగా గుడ్ బుల్ చార్ట్ కింద ఇస్తున్నాము. ఈ చార్ట్ కింద మనం ఇచ్చే షేర్ కూడా ఫండమెంటల్ అయి ఉంటుంది. ఆ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన ఆందోళన చెందకుండా ఫైవ్ పర్సెంట్ కానీ టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు బై అండ్ డిప్స్ కింద కూడా గు- గుర్తించండి. స్టాక్ మార్కెట్లో లాంగ్ రన్లో ఉంటేనే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈరోజు ఎస్బీఐ కార్డు ఇచ్చాము. ఎస్బీఐ కార్డు చాలా చాలా తక్కువ వాల్యుయేషన్ ఉంది. దీన్ని ఇప్పుడు మన దీని యొక్క ఐపీఓ కన్నా తక్కువ రేటు. ఐపీఓ సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇప్పుడు సెవెన్ ట్వంటీ ఫోర్ ఉంది. అండ్ ఇప్పుడిప్పుడు ఇది కదలిక స్టార్ట్ అయింది. పెరగడం అనేది కిందికి కిందికి కూడా పోయింది. ఇప్పుడు మంచి టెక్నికల్ వాల్యూ పెరిగింది కాబట్టి ఇప్పుడు మనం తీసుకోవచ్చు. మన ఎస్బీఐ కార్డ్ క్రెడిట్ కార్డులో ఉన్న లిస్టెడ్ లిస్టెడ్ ఏకైక కంపెనీ మన ఇండియాలో ఉన్న కంపెనీ ఇది ఒకటే. అది కూడా ఎస్బీఐ వారి ఎస్బీఐ వారు ఎస్బీఐ వారిది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీనికి స్పాన్సరు, ప్రమోటరు. ప్రస్తుతం సెవెన్ ట్వంటీ ఫోర్ ఉంది. Highest eight seventeen, lowest six forty eight. Best buy seven twenty four. ఈ రేట్ నుంచి మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. Target short term seven fifty five and long term eight fifty. Seven fifty five దీని యొక్క ఐపీఓ రేటు. ఇప్పుడు ఐపీఓ రేటు కన్నా కింద ఉంది. దానికి వివిధ కారణాలు అది అది గుర్తించండి. ఆర్ఎస్ఐ కూడా అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ కూడా దీంతో స్ట్రెంత్ ఇప్పుడు బలపడ్డది. డైలీలో సిక్స్టీ ఉంది, వీక్లో ఫార్టీ టూ ఉంది, మంత్లో ఫార్టీ ఎయిట్ ఉంది. అది గుర్తించండి. అండ్ ఆర్ఓసి బాగుంది. R O R O C R O E twenty two ఉంది, ఆర్ఓసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంది, పిఈ థర్టీ వన్ ఉంది, face value ten rupees, book value one thirty two. So టెక్నికల్గా అండ్ ఫండమెంటల్గా మంచి కంపెనీ కాబట్టి ఇప్పుడు ఈ రేట్లో అక్యుములేట్ చేసుకోవచ్చు. అండ్ బై అండ్ డిప్స్ కింద కూడా గుర్తించండి. సో TODAY MIRROR మనం బిజినెస్ ఇండెక్స్ కింద యూఎస్ఏ, యూరోపియన్, ఆసియా మార్కెట్ చూస్తాము. ఎందుకంటే మన మార్కెట్ మన ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి వీటి యొక్క గమ- గమనం చూడాలి. యూఎస్ఏలో Dow Jones three forty, Nasdaqs three forty one, S and P five hundred seventy four నిన్న ముగిసింది. దీని మూలంగా మన మండే మార్కెట్ ఎటువంటి చేంజెస్ లేకుంటే మన మన మండే మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది. బట్ యూరోపియన్ స్వల్పంగా తగ్గింది. England twenty six, France hundred eleven, Germany one nineteen గా తగ్గి గుర్తించండి. అండ్ నిన్న యూఎస్ఏ మార్కెట్, ఆసియా మార్కెట్ కూడా సింగపూర్ థర్టీ ఎయిట్ పాయింట్ డౌన్ ముగిసింది. హాంకాంగ్ మన వన్ థర్టీ సిక్స్తో లాభంతో ముగిసింది. తైవాన్ సెవెంటీ సిక్స్ అప్పుతో ముగిసింది. జపాన్ హాలిడే ఉంది, అది గుర్తించండి. సో నిన్న మన ఫారినర్స్ కూడా మళ్ళీ యథావిధిగా కొన- మన కొనసా ఆ, అమ్మకాలు సాగించారు. So four thousand two thousand గుర్తించండి. బట్ మన మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఎయిట్ ట్వంటీ ఫోర్ చేశారు. సో నిన్న Nifty, bank Nifty, Sensex, mid cap, small cap కూడా మొత్తం ప్రాఫిట్ బుకింగ్ జరిగి మొత్తం తగ్గింది, అది గుర్తించండి. అండ్ ఇండెక్స్ కూడా తగ్గుతుంది. ఇండెక్స్ తగ్గాలి. Ten to ten point twelve మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉంటుంది. ఇండెక్స్ వలాటిలిటీ చూస్తే కాబట్టి దీని గమనం బట్టి కూడా మనం మనము మార్కెట్లో పెట్టుబడి పెట్టచ్చు. పీసీఆర్ నిఫ్టీ రేషియో మరి ఈరోజు ఇవ్వడం లేదు, మండే వస్తుంది, అది గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాము. ఈనాడులో హెచ్యుఎల్ హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్కు ఒక మినిమాక్స్ అనే కంపెనీ స్కిన్ స్కిన్ కేర్కి సంబంధించిన మూడు వేల కోట్ల కొనబోతున్నట్టు వార్త వచ్చింది. సో ఇదే జరిగితే దీనికి ఇంకా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతిలో ఎస్బీఐ నుంచి రెండు కొత్త రిపోర్ట్ వస్తుంది. ఆ S B I, State Bank of India మన బ్యాంకులో అగ్రగామి సంస్థ. స్టేట్ బ్యాంక్ ఫండమెంటల్ కంపెనీ ప్రతి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొన్ని రేట్లు తగ్గితే యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకుంటే మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే ఎస్బీఐలో ఎస్బీఐ బ్యాంక్ ఒకే షేర్ని లాభాలు లాభాలు సంపాదించే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. లాంగ్ రన్ వాళ్ళకైతే ఇంకా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బ్యాంక్ ఆఫ్ బరోడా ఇప్పుడు రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తుంది కాబట్టి ఆల్ బ్యాంక్స్ రిజల్ట్ రిజల్ట్స్ బాగానే వస్తున్నాయని మన కథనాలు వస్తున్నాయి, నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మన బ్యాంక్ బ్యాంక్ బ్యాంకులలో S B I, Bank of Baroda, Canara bank, P N B and Union Bank of India ఇవన్నీ బాగానే ఉండొచ్చని అంచనాలు వస్తున్నాయి. సో బ్యాంక్ ఆఫ్ బరోడాతో యూకో బ్యాంక్ వరకు కూడా అన్ని పెరగవచ్చు. దీని యొక్క సారాంశం క్యూ క్యూ త్రీ రిజల్ట్స్ వస్తున్నాయి. సో బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా మనం ఎప్పుడు ఎప్పుడు రికమెండ్ చేస్తున్నామో అది గుర్తించండి. అండ్ ట్రెండింగ్లో కూడా బ్యాంక్ ఆఫ్ ఇండియా స్మా శ్యామ్ ఎట ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇండియా మన క్యూ త్రీ రిజల్ట్ ఇచ్చింది, బాగుంది. సో తక్కువ రేట్లో ఉంది, ఆల్మోస్ట్ హండ్రెడ్కు దగ్గర ఉంది. సో ఇది ఈ షేర్ని ఈ రేట్లో ఎప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లైన్లో బిజినెస్ లైన్లో బ్రోకర్ కింద రాడికో ఖైతాన్ ఇచ్చారు, అది గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైమ్స్లో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో రిజల్ట్ ఇచ్చింది, దాని మంచి ట్వంటీ పర్సెంట్ ఇయర్ గ్రోత్ వచ్చింది I D F C bank. So bank shares అన్ని కొద్దిగా పెరగడానికి కనిపిస్తున్నాయి ఈ ఈ మంత్లో కానీ ఈ వారంలో కానీ ఈ మంత్లో. బులిష్ బులిష్ కింద bulling bullish moving average cross over అంటే ఆల్మోస్ట్ ట్రెండింగ్లో మన కిమ్స్ ఇచ్చారు. కృష్ణ ఇన్స్టా మెడికల్ సైన్స్ అనే షేరు మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ సిస్టమ్ డీసీ సిస్టమ్, ఇది ఒక హైదరాబాద్ బేస్డ్ డిఫెన్స్ సిస్టమ్, అప్పుడప్పుడు వార్త వస్తుంది. ఇది forty nine percent up side ఉండ ఉండొచ్చు అని మన బ్రోకర్ చెప్తున్నారు. సో బీఈఎల్, హెచ్ఏఎల్, ఎల్ఎన్టీకి సంబంధించిన ఆర్డర్స్ వచ్చినప్పుడు దీని కూడా ఆర్డర్స్ వస్తుంటుంది. ముఖ్యంగా ఇజ్రాయల్ బేస్డ్ కంపెనీకి, ఇజ్రాయల్ కంట్రీకి ఇది ఎక్కువ బిజినెస్ ఇస్తుంటుంది, గుర్తించండి అది. నెక్స్ట్ సో మనీ కంట్రోల్లో ఈ ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్ ఉండడం లేదు, మనం మండే నాడు చూద్దాము. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్లో bank of Maharashtra, U P I limited, U B I, Union Bank of India. మీకు ఇందాక ఏమంటారు, ఈ వారం ఈ మంత్లో కూడా బ్యాంక్ బ్యాంక్ షేర్స్ బాగా చాలా పెరగడానికి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే క్యూ త్రీ రిజల్ట్ బాగా వస్తుందని అంచనా వస్తుంది, అది గుర్తించండి. బ్యాన్లో రెండే షేర్స్ ఉన్నాయి. ఇవి మండే నాడు బ్యాన్లో future future and option segment బ్యాన్లో and Manappuram finance, R B I bank. మీకు తెలుసు బ్యాన్లో ఉన్నప్పుడు షేర్స్ ఇవి బ్యా ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ సెగ్మెంట్లో వీటిని కొనుక్కోవచ్చు. కాబట్టి బ్యాన్లో ఉన్న షేర్ మామూలుగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. So dividend bonus split extra గురించి కొన్ని ఇన్ఫర్మేషన్. కామదేవ్ అనే కంపెనీ ఉంది, అది ఎయిత్ రికార్డ్ డేట్ ఉంది. అది టెన్ రూపీస్ షేర్ వన్గా స్ప్లిట్ కాబోతుంది. ఎప్పుడైతే స్ప్లిట్ అవుతుందో తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుందిగా గ్రహించండి. అంటే నోవా లిమిటెడ్ కూడా టూ రూపీస్ ఉన్న షేర్ వన్ రూపీ అవుతుంది. దాని record date twenty eighth January two thousand twenty five.
సో ఇవి ఈరోజు వార్తలు అండి. ఇవన్నీ వార్తలన్నీ మన మండే నాడు మండే నాడు మన బిజినెస్ ఓపెన్ అప్పుడు దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. జనరల్గా ఇలాంటి షేర్స్ వార్తలు షేర్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ షేర్స్ తర్వాత కూడా తగ్గే అవకాశం ఉంటుంది. బట్ మనం టెక్నికల్గా టెక్నికల్గా చూడాలి. అది ఆ షేర్స్ అప్ ట్రెండ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా, సైడ్ వేస్ ఉందా, సో లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసినప్పుడే మనం తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే ఈ లెవెల్స్ని పద్ధతి పాటిస్తే స్టాక్ మార్కెట్లో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను ఇక్కడ లెవెల్స్ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీకు చార్ట్ చూస్తున్నారు. ఇది ఇది డే డేలో ఉంది. అంటే ఒక్కొక్క క్యాండిల్ ఒక రోజుకు ఫామ్ అయిన క్యాండిల్ అన్నట్టు. ఇక్కడ రెండే ఇండికేటర్స్ పెట్టాము. ఇండికేటర్స్ చాలా ఉన్నాయి స్టాక్ మార్కెట్లో, అన్నీ నేర్చుకోవడానికి మనకు సాధ్యం కాదు కాబట్టి ఈ రెండు ఇండికేటర్స్ ఎవరైతే ఫాలో ఫాలో అవుతారో వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి మూవింగ్ యావరేజెస్ అంటారు దీన్ని. ట్వంటీ డే ఈ ఫోర్ రేఖలు ఉన్నాయి, ఫోర్ సరళ రేఖలు. ఇవి twenty days, fifty days, hundred days, two hundred days సంబంధించినవి యావరేజ్ మూవింగ్ యావరేజ్కి. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ కంటే అబౌవ్ ఉంటుందో ఆ ట్రెండింగ్ ఉన్నట్టు. అంటే ఎప్పుడైతే ఏ షేర్ అయితే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో పాజిటివ్ ఉన్నట్టు అని మనం గుర్తించాలి. సో ఇక్కడ మీకు షేర్ ఇండియా మన బుల్లిష్ షేర్ కింద ఇచ్చాము. షేర్ ఇండియా అనేది మన షేర్ ఇండియా అండ్ సెక్యూరిటీస్ అనేది స్టాక్ మార్కెట్స్, బ్రోకరేజ్, రకరకాల సర్వీస్ చేస్తుంది. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ, తక్కువ తక్కువ రేట్ ఉంది. ఇక్కడ వార్త ఉంది, December twenty six twenty four నాడు Share India Securities invest almost sixty crore sixty crores five percent stake in Metropolitan Stock Exchange ఉంది. ఈ షేర్కు ముందు ముందు మంచి భవిష్యత్తు ఉందని మళ్ళీ చెప్పడానికి నిన్న కొద్దిగా తగ్గింది స్వల్పంగా ఫోర్ ఫైవ్ రూపీస్. బట్ ఇలాంటి షేరు అక్యుములేట్ చేసుకోవచ్చు. మన టెక్నికల్ చూస్తే కూడా ఆల్మోస్ట్ ఇంప్రూవ్ అయింది. ఫార్టీ ఫైవ్ అబోవ్ అంటే ఫార్టీ నైన్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్కు దగ్గర ఉంది. ఇక్కడ త్రీ హండ్రెడ్ ఉంది ఈరోజు. త్రీ not five తర్వాత ఈ షేర్ ఇంకా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, గుర్తించండి. నెక్స్ట్ హిందుస్థాన్ లివర్. హిందుస్థాన్ లివర్ అయితే చాలా మంచి కంపెనీ. ఇది చాలా రోజు నుంచి ఎఫ్ఎంసీజీ చాలా రోజు తగ్గుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తుంటే జనవరి September twenty twenty third నుంచి మొత్తం డౌన్ఫాల్ ఉంది. ఆల్మోస్ట్ సెప్టెంబర్లో మీకు almost two three thousand share ఇప్పుడు two thousand four naught six ఉంది, సిక్స్ హండ్రెడ్ తగ్గింది. దానికి వివిధ కారణాలు ఉన్నాయి అన్నట్టు. సో దాని కారణాలను మనం చూడకుండా మన కంపెనీ బెస్ట్ కంపెనీ కాబట్టి అండ్ నిఫ్టీ కంపెనీ కాబట్టి మీకు చూస్తే ఇక్కడ టూ డేస్ నుంచి పెరుగుదల స్టార్ట్ అయింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ తగ్గింది కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం rate two thousand four naught six, lowest two thousand one seventy two, highest three thousand thirty five. కాబట్టి టెక్నికల్గా కొద్దిగా ఇంప్రూవ్ అయింది. ఇక్కడ ఫిఫ్టీ టూ ఈ రెండు రోజులు ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ టూ ఉంది. అండ్ బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇంకా క్రాస్ కాలేదు. రెండు ఒక రెండు మూవింగ్ ఆల్మోస్ట్ మూడు, ఒకటి క్రాస్ అయింది, ఇంకా మూడు క్రాస్ కావాలి. బట్ ఎప్పుడైతే two thousand five five fifty cross అవుతుందో ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్ కూడా దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు నా యొక్క ఆలోచన.
Next State Bank of India. State Bank of India మన ఇండియాలో number one bank, government bank. ఈ షేర్ ఎప్పుడు తగ్గినప్పుడు తీసుకొని షేర్గా గుర్తించండి. సో ఈ షేర్లో కూడా ఒకటే షేర్తో కూడా మీరు ఎంతో లాభాలు సంపాదించవచ్చు. ఈ షేర్ తగ్గినప్పుడు తీసుకొని మీరు పెరిగినప్పుడు మరి ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకోవడం, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రేటు సెవెన్ నైంటీ త్రీ ఉంది. Lowest six hundred, highest nine hundred twelve. But టెక్నికల్గా ఇంప్రూవ్ కావాలి. టెక్నికల్ వీక్ వీక్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ ఎయిట్ సెవెంటీ వన్ నుంచి ఇక్కడ తగ్గింది. బట్ ఇది ఆర్ఎస్ఐ థర్టీ సెవెన్ ఉంది. బట్ ఇక్కడ moving eight eight twenty two అంటే ఇక్కడ నుంచి ఒక థర్టీ రూపీస్ పెరిగిన తర్వాత ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ లెవెల్లో కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా, ప్రస్తుతం బ్యాంక్ ఆఫ్ బరోడా ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, అక్యుములేట్ చేసుకోవాల్సిన స్టేజ్లో ఉంది. ప్రస్తుతం three forty two, highest two twenty, lowest sorry highest two twenty, lowest three hundred. So ఇప్పుడు టెక్నికల్గా కొద్దిగా వీక్ అని చెప్పొచ్చు. ఫార్టీ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉండాలి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూ ఇక్కడ నుంచి టూ సిక్స్ నుంచి తగ్గిన తర్వాత three days consult four three days consolidation నిన్న కొద్దిగా పెరిగింది వన్ రూపీ. బట్ ఇది ఎప్పుడైతే టూ ఫిఫ్టీ క్రాస్ అవుతుందో, ఇది చాలా నుంచి టూ ఫిఫ్టీ క్రాస్ కావడం లేదు. లాస్ట్ ఎప్పుడు క్రాస్ అయిందంటే ఫిఫ్త్ డిసెంబర్ క్రాస్ అయింది. అప్పటి నుంచి డౌన్ అయింది. సో మళ్ళీ దీనికి అందుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి సో బాగుంటే two two sixty two eighty దాటే అవకాశం ఉంది, అది గుర్తించండి. Next Bank of India. Bank of India కూడా మేము చాలా నుంచి చెప్తున్నాం, మంచి షేరు. ప్రస్తుతం వన్ నాట్ ఫైవ్ రూపీస్ ఉంది. Lowest ninety six, highest one fifty six. టెక్నికల్గా కొద్దిగా కొద్దిగా వీక్ అని చెప్పి ఫార్టీ ఫోర్ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది, ఎబో ఉండాలి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇది కూడా ఇది కూడా ఆల్మోస్ట్ వన్ ట్వంటీ నుంచి తగ్గిన తర్వాత త్రీ ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ వన్ ఫోర్టీన్, ఎప్పుడైతే వన్ ఫోర్టీన్ ఇంకా టెన్ రూపీస్ క్రాస్ అయిందంటే దీనిలో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించవచ్చు. సో ఈ లెవెల్స్ మనం గుర్తుపెట్టుకొని కొంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇది అన్ని ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్లో కూడా మనము తీసుకోవడానికి కొద్ది కొద్దిగా సిప్ మెథడ్లు అంటే సిస్టమ్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ తీసుకోవచ్చు. Next Shyam metal. Shyam metal and ప్రస్తుతం సెవెన్ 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 ఉంది. Lowest five eleven, highest nine fifty six. టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫార్టీ సెవెన్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ నేను కొద్దిగా క్రాస్ అయ్యి మరి కిందకి వచ్చింది. నేను ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ పెరిగింది. సో ఇక్కడ మీరు చూస్తే కంటిన్యూగా ఫాల్ అయిన తర్వాత త్రీ డేస్ ఫోర్ నుంచి తగ్గుతుంది. అండ్ ఇప్పుడు ఎయిట్ not four, ఎప్పుడైతే ఎయిట్ not four cross అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. రాడికో ఖైతాన్. రాడికో ఖైతాన్ మరి బెవరేజ్ ఆల్కహాల్కి సంబంధించింది. Fundamental company, two thousand five ninety రేట్లో ఉంది. Lowest one thousand four twenty nine, highest two thousand six thirty seven. ఇలాంటి పెద్ద రే పెద్ద ఎక్కువ వాల్యూ ఉన్న రేట్ ఉన్న మరి మొదటిసారి కొనకుండా సిప్ మెథడ్ ఉంటే ప్రతి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడల్లా కొంటే పోతే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్ఎస్ఐ బాగుంది, సిక్స్టీ సెవెన్ ఉంది. ఆల్మోస్ట్ చూడండి మీకు అన్ని మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడే two thousand three twenty five నుంచే మూవింగ్ అవర్స్ పైన ఉన్నాయి కాబట్టి మీకు కంటిన్యూగా పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మూవింగ్ అన్ని మూవింగ్ అవర్స్ పైన ఉంటుందో ఆ షేరు ట్రెండింగ్ ఉన్నట్టుగా గుర్తించండి.
Next IDFC first bank. IDFC first bank ప్రస్తుతం సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది. Lowest almost sixty rupees, highest ninety rupees. ఇది కూడా మూవింగ్ అంటే పెరగడం పెరగడం స్టార్ట్ చేసింది. ప్రస్తుతం ఫిఫ్టీ ఫోర్ ఉంది ఆర్ఎస్ఐ, బాగుంది. అండ్ కంటిన్యూగా చూసిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత ఇక్కడ ఒక వన్ వీక్ నుంచి కొద్ది కొద్దిగా పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ వన్ రూపీ పెరిగి అండ్ మళ్ళీ నలభై నలభై పైసల లాభంతో ముగిసింది. బట్ ఎప్పుడైతే ఇది సెవెంటీ టూ క్రాస్ అవుతుందో ఇంకెక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. డీసీఎక్స్ సిస్టమ్ ఈ డిఫెన్స్ సంబంధించింది. ఇది ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ కంట్రీతో ఇది దీనికి ఎంఓయూ ఉంది. ప్రస్తుతం త్రీ సిక్స్టీ నైన్ ఉంది. Two thirty five lowest, four fifty one highest. And టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ పాజిటివ్గా ఉంది, ట్రెండింగ్గా ఉంది. సిక్స్టీ సెవెన్ ఉంది ఆర్ఎస్ఐ, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పై ఉంది. మీకు ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ త్రీ ఫార్టీ నుంచి ఇది పెరుగుదల కనిపిస్తుంది. సో ఇది ట్రెండింగ్ ఉంది కాబట్టి పెరగ పెరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. Next Maharashtra bank. Bank of Maharashtra కూడా వన్ ఆఫ్ the మంచి బ్యాంక్. ఫ్యూచర్లో three four years three four years ఉంటే ఇది డబుల్ కన్నా ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ప్రస్తుతం rate, forty five lowest, highest seventy three. టెక్నికల్గా బాగానే ఉంది, ఇంప్రూవ్ అయింది. ఫిఫ్టీ ఫోర్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఆల్మోస్ట్ నిన్న మూవింగ్ యావరేజ్ కూడా ఫిఫ్టీ సిక్స్ థర్టీ టచ్ అయ్యి మన కిందకు వచ్చింది. ఎప్పుడైతే ఇది ఫిఫ్టీ సెవెన్ క్రాస్ అవుతుందో, అంటే ఇక్కడి నుంచి ఒక టూ రూపీస్ పెరిగితే ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి షేర్ని ఇప్పుడు మంచి మంచి రేట్లో ఉంది, ఇక్కడ అక్యుములేట్ చేసుకోవచ్చు. నిన్న గ్యాప్ అప్ ఓపెన్ అయింది almost two rupee thirty seven, fifty five రూపీస్లో two thousand almost five percent పెరిగింది. సో ఇప్పుడు ఈ షేర్ మండే నాడు మండే నుంచి మండే నుంచి పెరిగే అవకాశం మెండుగా కనిపిస్తున్నాయి. సో దీన్ని గుర్తించండి. యూపీఎల్ యూపీఎల్ మన కెమికల్స్ అగ్రికల్చర్ సంబంధించిన షేరు ఫైవ్ థర్టీ ఉంది, lowest four thirty, highest six hundred. So ఇది కూడా మూవింగ్ యావరేజ్ సారీ ఆర్ఎస్ఐ మంచి పెరుగుదల ఉంది, ఫిఫ్టీ త్రీ ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్ననే మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫోర్ క్రాస్ అయ్యి కిందకు వచ్చింది. ఇది కూడా ఇప్పుడు సీజన్ వస్తుంది, మన బడ్జెట్ వస్తుంది, ఫెర్టిలైజర్స్ సబ్సిడీ వస్తుంది కాబట్టి ఇది చాలా రోజుల నుంచి కొద్దిగా డౌన్ టర్న్ వస్తుంది. సో ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ కంపెనీ మంచి కంపెనీ. ఇక్కడ కంటిన్యూగా ఇక్కడ ఎక్కడి నుంచి అంటే ఫైవ్ సెవెంటీ నుంచి కంటిన్యూ తగ్గింది తగ్గింది మన ఫోర్త్ డిసెంబర్ నుంచి. బట్ ఇక్కడ four days four four six seven days accumulation జరిగింది. కన్సల్టేషన్ జరిగిన తర్వాత ఫోర్ డేస్ నుంచి కంటిన్యూ పెరిగింది. నిన్న నిన్న ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. బట్ ఇది కూడా మండే నాడు ఇంకా పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next Union Bank of India. Union Bank కూడా మన రికమెండేషన్ ఉంది. బ్యాంక్ బ్యాంక్లో కూడా ఈ రేట్ ప్రస్తుతం వన్ ట్వంటీ ఫోర్ ఉంది, lowest one nought six, highest one seventy two. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అబౌ నాడు రన్నింగ్ అవుతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి one thirty one one thirty నుంచి డౌన్ డౌన్ అయిన తర్వాత ఇక్కడ వన్ ఫిఫ్టీన్ వన్ ఫిఫ్టీన్లో కన్సల్టేషన్ జరిగి కొద్ది కొద్దిగా పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ త్రీ రూపీస్ వరకు త్రీ ఫోర్ రూపీస్ వరకు పెరిగింది. సో ఇది పెరగడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే వన్ థర్టీ క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. ఇలా మనము మంచి మంచి స్టాక్లో ఉండి ఫండమెంటల్గా ఫండమెంటల్ చూసి టెక్నికల్గా బాగున్నప్పుడు కొంటే తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కొద్ది కింద డౌన్ ఇలాంటి ఫండమెంటల్ షేర్లకు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు మనం కొనడానికి వీలు ఉండాలి. అందుకే మీకు ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉండాలని చెప్తున్నా. సో ఇలాంటి పద్ధతులను పద్ధతులను తెలుసుకొని ఎవరైతే బిజినెస్ చేస్తారో వారికే లాభం వస్తుంది. స్టాక్ మార్కెట్ అనేది ఒక విజ్ఞానానికి సంబంధించింది కాబట్టి స్టాక్ మార్కెట్ పద్ధతులు, మినిమం పద్ధతులను తెలియాలి, విషయాలు తెలియాలి, అప్పుడే లాభం వస్తుంది. పద్ధతులు అండ్ విషయాలు తెలిసినప్పుడే పెట్టు పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించాలి అని గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. సో వార్త ముగించే ముందు సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయమని నా యొక్క విన్నపం. And thanks for watching Today Mirror. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.